పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా వివిడి న్యూస్ టీవీ మీది సమస్య మాది పరిష్కార అన్వేషణ సంప్రదించండి వివిడి న్యూస్ టీవీ నైన్ త్రీ నైన్ టూ త్రీ ఎయిట్ ఎయిట్ త్రీ సెవెన్ నైన్ మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్పీచ్ లో నరేంద్ర మోడీ గారు రెండు ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చేశారు అధ్యక్ష ఒకటి ఉమెన్ సేఫ్టీ రెండు మెడికల్ హెల్త్ మీద చేశారు అధ్యక్ష అందులో భాగంగా మనకిన్ని మెడికల్ కాలేజ్లు శాంక్షన్ చేశారు వచ్చినాయి ఐదు పూర్తి చేసుకున్నాం ఐదు రన్నింగ్లో ఉన్నాయి మంత్రి గారు చెప్పేది ఏంటంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్స్ వాళ్ళ రికమెండేషన్స్ వాళ్ళ అబ్జర్వేషన్స్ కొన్ని డెఫిషన్సీస్ ఉన్నాయి ఏ డెఫిషన్సీ ఉన్నాయో రిమార్క్స్ రాశారు దానికి గవర్నమెంట్ అండర్టేకింగ్ అడుగుతుంది అని చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఈ ఐదు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అధ్యక్ష ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాదు మీరు ఎందుకు గవర్నమెంటు ఈ ఐదు మెడికల్ కాలేజీలకి అండర్టేకింగ్ ఇవ్వకూడదు ఒకటి ఒకవేళ మీరు ఇచ్చి ఉంటే కనుక ఈ ఐదు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరంలో ప్రారంభమయ్యే అధ్యక్ష ఈ సంవత్సరంలో ప్రారంభం అవడమే కదా అధ్యక్ష ఈ ఐదు మెడికల్ కాలేజీలో సుమారు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి నూట యాభై సీట్లు వచ్చే అధ్యక్ష ఒకటి రెండోది మీరు ఏమో చెప్పారు అధ్యక్ష సెల్ఫ్ ఫైనాన్స్ మేము దానికి వ్యతిరేకం అని చెప్పారు అధ్యక్ష మీరు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ గవర్నమెంట్ ఆ కెండర్ కోట ఫిఫ్టీ పర్సెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ కోట మేము సెల్ఫ్ ఫైనాన్స్ కోటకి విరుద్ధం జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నాడు అని చెప్పి అధ్యక్ష నేను మీ ద్వారా సభను అడుగుతున్నా అధ్యక్ష మీ ద్వారా గవర్నమెంట్ మంత్రిగా అడుగుతున్నాను అధ్యక్ష అధ్యక్ష మీరు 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 ఈ ప్రభుత్వ కళాశాలని పిపీ మోడల్లో వెళ్తున్నారా పూర్తిగా ప్రభుత్వమే ఈ మెడికల్ కళాశాల నిర్వహణ జరుగుతుందా రెండే సూటి కోసం అధ్యక్ష నాకు మాకు ఈ సభకు కూడా సమయం లేదు ఎస్ ఆర్ నో అంతే అధ్యక్ష థ్యాంక్ యూ మంత్రి గారు హిందీలో సామెత ఉంది అధ్యక్ష చౌచూహా కాకే బిల్లి హాజరికి అని వంద వంద ఎలకలు తిన్నీ ప్రాయచిత్తం కోసం అడ్డుకుపోయిందట అధ్యక్ష విధ్వంసం సృష్టించి విధ్వంసం సృష్టించి ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో వైద్య విద్య చదవాలనుకున్న పేద కళలు ఛిద్రం చేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ అడుగుతున్నారు అధ్యక్ష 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 సామెత అంటే కూడా అర్థం కానీ అంటే కూడా అర్థం కాని మహామేధావుల అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాకౌట్ చేయడానికి సాగు చూస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష వినాల అధ్యక్ష అందరికీ సమానం చెప్తా వినమని అన్నది అధ్యక్ష అధ్యక్ష విన్నపం అధ్యక్ష అందరికీ సమానం చెప్తా సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అధ్యక్ష ప్రభుత్వ ఫస్ట్ ఫేజ్ కాలేజీల్లో సెకండ్ ఫేజ్ కాలేజీలో వచ్చిన పాడేరులో సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చిందే వాళ్ళ అధ్యక్ష నేను అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా సమాధానం చెప్పమనండి అధ్యక్ష కాదంటే కాదంటే చెప్పండి అధ్యక్ష తెచ్చింది ఎవరు సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ మెడికల్ కళాశాలల్లో తెచ్చింది ఎవరు తెచ్చిన వాళ్ళు ఇవాళ పూర్తి ప్రయత్నం చేస్తున్నారు ప్రాశ్చితం ఇవ్వమని మాకు కోరుతున్నారు అధ్యక్ష ఇది సమాధానం చెప్పాలి అధ్యక్ష మొదటిసారి సరే రెండో ప్రశ్న అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష సాగు వెతుకుతున్నారు అధ్యక్ష వాకౌట్ నేను ముందే విన్న విన్నవించాను అధ్యక్ష వాకౌట్ కోసం అధ్యక్ష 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 ఈ సంవత్సరం కళాశాలలు కాదు అధ్యక్ష పోయిన ఈ పోయిన విద్యా సంవత్సరానికి వచ్చిన కళాశాలల గురించి కూడా చెప్తాను అధ్యక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు ఇక్కడ ఉన్నారు అధ్యక్ష ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాలకు ఖర్చు పెట్టాల్సి ఉంటే అధ్యక్ష ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాల ఖర్చు పెట్టాల్సి వస్తే దాకా ఐదు వందల కోట్లకు సెంట్రల్ ఫైనాన్స్ దాటు ద్వారా ఫైనాన్షియల్ టైప్ ఉంటే కేవలం నూట మూడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష అధ్యక్ష ఇన్ని సంవత్సరాలుగా మేము ప్రజాప్రతినిధులు అక్కడ మంత్రులు అంటున్న వాళ్ళు ఆ జిల్లాలో వస్తున్న వైద్య కళాశాల ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడాల్సిన అవసరం లేదా అధ్యక్ష ఐదేళ్ల అధ్యక్ష ఐదేళ్లలో ఐదేళ్లలో మొదలైన కళాశాలలకి ఇక రాజమండ్రి గత సంవత్సరం ప్రారంభమైంది అధ్యక్ష అధ్యక్ష నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే రాజమండ్రిలో పెట్టిన ఖర్చు కేవలం ఇరవై ఎనిమిది కోట్ల అధ్యక్ష అధ్యక్ష పైన సంవత్సరం అంటే ఆ రకంగా ఆ రకంగా కొరతలతో ఇవాళ రెండో సంవత్సరం విద్యా సంవత్సరం మొదలైంది అధ్యక్ష రెండో సంవత్సరం విద్యార్థులైతే విద్యార్థులు వచ్చి చేరారు అధ్యక్ష విద్యార్థులు వచ్చి చేరితే రెండో సంవత్సరం విద్యార్థులకి ఇవాళ పాఠాలు చెప్పడానికి అధ్యక్షి పాఠాలు చెప్పాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష బోధ సిబ్బంది యాభై శాతం అదేమన్నా ఆర్ట్స్ గ్రూప్ అధ్యక్ష మెడికల్ కళాశాల అంటే వీళ్ళకి తెలుసా అధ్యక్ష మెడికల్ మెడికల్ విద్య అంటే తెలుసా తెలుసా లైబ్రరీ లేకుండా ఎక్విప్మెంట్ లేకుండా బోధనా సిబ్బంది లేకుండా బోధనా సిబ్బంది లేకుండా ఎలా ప్రారంభించారు అనేది పెద్ద హెచ్చరి అధ్యక్ష ఇవాళ నేను చెప్తున్నాను తొమ్మిది నలభై ఏడు పాయింట్ ఐదు శాతం బోధనా సిబ్బంది లేదు ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత మేము వస్తూనే నోటిఫికేషన్ ఇచ్చాము మూడు వందల ఇరవై ప్రొఫెసర్లు అసోసియెట్ ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ పులివెందులు వెళ్ళడానికి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడం లేదంటే చెప్పండి అధ్యక్ష అధ్యక్ష కళాశాల లేకుండా కాలేజ్ లేకుండా హాస్టల్ లేకుండా పిల్లలను ఎలా చదివిస్తారు అధ్యక్ష హైదరాబాద్ పట్టణం అధ్యక్ష లాడ్జీలు ఉన్నాయా లాడ్జీలో పెట్టి చదివిస్తే ఏంది సమాధానం చెప్పాలి అధ్యక్ష తర్వాత అధ్యక్ష ఎన్టీఆర్ వైద్య ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అడిగారు అధ్యక్ష నాలుగు వందల కోట్లు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన నిధుల్ని దారి మళ్లిస్తే మా ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దాని మళ్ళీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ కి వెనక్కి తీసుకోవడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష నూట తొంభై ఎనభై తొమ్మిది కోట్లు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన నిధుల్ని అధ్యక్ష ఇన్వెస్ట్మెంట్ మీద ఇచ్చిన నిధుల్ని కూడా దారి మళ్లిస్తారు అధ్యక్ష కేంద్రం సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన నిధుల్ని దారి మళ్లిస్తే అధ్యక్ష సమాధానం చెప్పలేక ఇవాళ హత్య అని చెప్తే హత్య అంటే వాటందరికీ గౌరవప్రదమైంది అధ్యక్ష మైనార్టీల కోసం మైనార్టీల కోసం ఇవాళ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ద్వారా అనేక కరం సీకర్మారే నైరా నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష ఇవాళ పేదర ముస్లింలను పేదరించి బయలు తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తుంది మోడీ గురించి మాట్లాడుతున్నది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష వీళ్ళే అధ్యక్ష వీళ్ళు మాట్లాడుతున్నాను వీళ్ళే అధ్యక్ష అధ్యక్ష పదం పదం ఇక్కడ నాకు విషయం చెప్పండి అధ్యక్ష ముస్లిం మైనార్టీ నేను కోరుతున్నా ఈ సభా మాధ్యమంగా మీ మాధ్యంగా హద్దు గురించి ప్రస్తావించడం హద్దు గురించి ప్రస్తావించడం అన్పార్లమెంటరీ అయితే అయితే నేను ఆ చట్టాలు వెనక్కి హద్దడ పదాలు వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష అన్పార్లమెంటరీ అయితే ఆ పదాలు తీసుకుంటాను అధ్యక్ష ఉండండి వినండి అటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యల్ని రికార్డుని తొలగించమని కోరుతా ప్లీజ్ తొలగించమని మంత్రి గారు ప్లీజ్ శ్రీకాంత్ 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 గారు శ్రీకాంత్ గారు కూర్చోండి శ్రీకాంత్ అధ్యక్ష నేను ఒక పదాన్ని రాష్ట్ర కూర్చోండి అయ్యా మంత్రి గారు అధ్యక్ష అధ్యక్ష వన్ మినిట్ వన్ మినిట్ వన్ ఎవరు చెప్తున్నారు వినండి వన్ మినిట్ అధ్యక్ష వీళ్ళు అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు దేని మీద అభ్యంతరం చెప్పారు దానికి క్లారిఫై చేయడానికి మంత్రి గారు లేచారు మీరు కూర్చోండి మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు శాటిస్ఫై కాకపోతే అప్పుడు మీరు లేచి అడగండి అవకాశం ఇవ్వండి అవకాశం అక్కడ చెప్తారు అవకాశం ఇవ్వండి మాట చెప్తారు అవకాశం ఇవ్వండి కూర్చోండి మాట్లాడుతాం మంత్రి గారితో ఎవరైనా చెప్పిస్తాం అయితే మాట చెప్తారు అవకాశం అని చెప్తారు మంత్రి గారు మాస్టా గారు కూర్చోండి కూర్చోండి బాబు కూర్చోండి అదే మంత్రి గారితో చెప్పిస్తాం కూర్చోండి మంత్రి గారు చెప్తారండి చెప్తారు అంటున్నారు కదా దానికి ఇప్పుడు దానికి దానికి చెప్తారు మీ చెప్పి కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి మీకు కావాల్సినవి కూర్చోండి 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 మాట్లాడుతున్నారు కూర్చోండి మాట్లాడతారా పది మంది మారుతారా ఏ అది చెప్పిందా ఉండండియా మీరు అడిగారుగా అరే మీరు మీరు మాట్లాడుతున్నారు మీరు అడిగారు మంత్రి గారితో చెప్పేస్తాను ఉండండి మాట్లాడుతున్నారు కదా ఆయనా కూర్చోండి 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 అరే కూర్చోండి అయ్యా కూర్చోండి మీరు మాట్లాడచ్చు మీరు మాట్లాడకండి వినవయా ఏ ఉండవా మంత్రి గారు మా అరే కామ్ ఉండండి ఒక నిమిషం మంత్రి గారు మీరు మీరు అధ్యక్ష వినమ్మా విను మీరు కూర్చోండి అది పద్ధతి గారు కూర్చోబెట్టండి అధ్యక్ష చెప్తారు కూర్చోమని చెప్పండి మీరు కూర్చోమని చెప్పండి వినండి దయచేసి వినండి మీరు కూర్చోండి మంత్రి వినండియా డిస్కస్ చేయకండి వినండి ముందు జనండి మీరు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు వినండి మంత్రి గారు వినండి వినండి నేను చెప్ అరే నేను చెప్పేది ముందు వినండి అయ్యా నేను చెప్ వినండి అయ్యి వినవయ్యా ఓ నిమిషం ఇప్పుడు మీరు మీరు అడిగారు మీ అభ్యంతరం తెలియజేశారు మంత్రి గారు దానికి చెప్తా అన్నారు మీకు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి ఇబ్బంది లేదు కూర్చోండి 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 రాకపోతే మనీ రండి వినండి కూర్చో స్వామి కరెక్టే ఎవ ఎవరిని ఎవరు కించిపరచకూడదు ఎవరిని ఎవరు కించిపరచకూడదు దయచేసి అటువంటి కించిపరిచేటువంటి వ్యాఖ్యలు కానీ అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు ఉంటే రికార్డుల నుంచి తొలగించండి దీని మీద మంత్రి గారు వివరణ చెప్తారు చెప్పండి అధ్యక్ష అధ్యక్ష సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ గురించి వాళ్ళు అడుగుతుంటే అది వాళ్ళ ప్రభుత్వంలోనే వచ్చిందనే విషయాన్ని నేను చెప్పే క్రమంలో భాగంగా భాగంగా తెలుగులో కూడా ఒక ఉంది అధ్యక్ష తెలుగులో కూడా ఉంది వంద ఎలుకల నిన్న పిల్లి కాశీ యాత్రకు పోయిందని అదే సామెతని హిందీలో హిందీలో కూడా సామెతుంది అధ్యక్ష అది అధ్యక్ష అది వీళ్ళు ఇంటి పొరపాటు తప్పులు వేసి ఇవాళ మాట్లాడుతున్నారు అధ్యక్ష మాట్లాడి అది చెప్పే ప్రయత్నం కాశీ యాత్ర అనే వాద కాశీ యాత్ర అనే పదం అన్ పార్లమెంటరీ అయితే నేను వెనక్కి తీసుకున్నాను అధ్యక్ష అతి యాత్ర అనే పదం వెళ్ళి అన్ పార్లమెంటరీ వాళ్ళు అంటుంటే హియా యాత్ర అన్ పార్లమెంటరీ పదంగా ప్రతిపక్షం అంటే మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉంటుందా ఇరవై కోట్ల మంది ముస్లిం వాళ్ళకి సమాపణ చెప్పాలి అధ్యక్ష యాత్ర అనేది యాత్ర పవిత్రమైన యాత్ర ఏ రకంగా అన్ పార్లమెంటరీ అవుతుందో అని చెప్పాలి అధ్యక్ష హి యాత్ర అన్ పార్లమెంట్ ఏ రకంగా అవుతుందో చెప్పాలి అధ్యక్ష మంత్రి గారు మంత్రి గారు మీరు హజ్ యాత్ర వినండి మీరు నిర్ణయించండి అధ్యక్ష వినండి వినండి హజ్ యాత్ర అన్పార్లమెంటరీ కాదు కాశీ యాత్ర అన్పార్లమెంటరీ కాదు కానీ దానికి ముందుండేటటువంటి పదాలు అన్పార్లమెంటరీ కాబట్టి దాన్ని మీరు ఉపసంహరించుకోండి అది సామెత అధ్యక్ష సామెత అధ్యక్ష పెద్దలు పెద్దలు పెట్టిన సామెతలు అధ్యక్ష మన పెద్దలు గౌరవించుకోవాలి అధ్యక్ష పెద్దలు ఎంత అనుభవం ఉంది రంగరించి మేల నుంచి సామెతం తెచ్చారు అధ్యక్ష మాలని అగోరపరిచినట్టు అవుతుంది అధ్యక్ష మీరు ఎవరైనా ఒకళ్ళు మాట్లాడండి స్వామి అవకాశం ఇస్తే ఒకళ్ళు మాట్లాడండి మీరు మీరు వినండి వినండి అప్పరెడ్డి గారు వినండి మీరు మా మీరు ఇక్కడ మీరు పోలియం దగ్గరకు వచ్చి కానీ యాత్రలో ఏదైనా అన్పార్లమెంట్ అనిపిస్తే వాటిని వెనక్కి తీసుకోవచ్చు అధ్యక్ష చెప్పారు చెప్పారు కదా చెప్పారు అధ్యక్ష వెనక్కి తీసుకుంటానని చెప్పారు త్రిమూర్తు గారు త్రిమూర్తి గారు త్రిమూర్తి గారు సార్ సార్ రజ్యాత్ర అనేటువంటి పదం వారు వాడినప్పుడు ఏ సందర్భంగా మాట్లాడే రథయాత్ర గురించి మాట్లాడితే తప్పు కాదు కాశీయాత్ర గురించి మాట్లాడినా తప్పు కాదు కానీ ఆ మాట్లాడినటువంటి పదాల్లో మాత్రం సందర్భం అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన ఏం చెప్తున్నారు నూరు తప్పులు నూరు హత్యలు చేసినటువంటి వాళ్ళు అజ్యాత్ర పోయి అంటే హత్య చేసిన హులు చేసినటువంటి ముస్లిం సోదరులు మాత్రం

డిప్యూటీ జనగర్ క్లారిటీ ఇందులో క్లారిటీగా ఇందులో ఒక నిమిషం ఉంటాయి ఇందులో క్లారిటీగా ఆయన చెప్పింది ఏంటంటే హజ్ యాత్రకి వాల్యూ పెంచారని తగ్గించలేరు ఏమంటే వినమ్మా బాబు వినో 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 వినమ్మానవయా వినో అధ్యక్ష అయితే ఎవరైనా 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 వంద తప్పు వంద తప్పులు చేస్తే పాదయాత్రకి వెళ్తే పాపాలని పోతాయని చెప్పి అది కూడా మీరు బాధపడితే వెనక్కు ఉపసమరించుకోండి అని చెప్పారు అధ్యక్ష చెప్పారు ఉపసంహరించుకున్నట్టుగా అధ్యక్ష అది వంద తప్పులు చేసే వాళ్ళు పాచాతం కోసం అక్కడికి వెళ్తారని చెప్పారు అది కూడా అన్పార్లమెంట్ రైతు వెనక్కి అని చెప్పారు ఇంక అందుకంటే ఏముంది అధ్యక్ష ఉపసమరించుకోండి అని చెప్పారు మేడం గారు మాట్లాడు ఈ గౌరవప్రదమైన సభలో ఒక కులాన్ని కానీ మతాన్ని కానీ కింద కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు దక్ష అందరికీ కూడా ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా ఒక రెప్యుటేషన్ ఉంటుంది దక్ష ఎవరు కూడా గౌరవంగా అందరము మాట్లాడుకోవాలి అంతే తప్ప ఒక ముస్లిం మైనార్టీ మనోభావాలకు దెబ్బ తినే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష హజ్యాత్ర హజ్లే ఉన్నాయా లేకపోతే అధ్యక్ష హజ్యాత్ర అంటే ప్రతి ఒక్కరు ముస్లిం మైనార్టీలు కూడా అధ్యక్ష ప్రతి ఒక్కరు జీవితంలో ఒకసారి హజ్ చేయాలా అనేది అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష అదే విధంగా కాశీకి వెళ్ళాలన్నా కూడా ఎక్కడ పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలంటే కూడా అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష అందరి మనోభావాలకు కూడా అందరూ మేము గౌరవిస్తూ కూడా ఎప్పుడు ముస్లిం మైనార్టీల విషయంలో ఇలా మాట్లాడి మన మనోభావాన్ని దెబ్బ తినే విధంగా మాట్లాడదాని కోరుకుంటారా గారు మంత్రి గారు ఫరూక్ గారు ఉండండి ఫరూక్ గారు సార్ సార్ అయిపోను అవును గారు మాట్లాడండి ఫారూఖ్ గారు చె సార్ చెప్పండి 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 సార్ చెప్పండి సార్ అది అన్పార్లమెంటరీ తీసేయండి అన్పార్లమెంటరీ ఏదైనా ఉంటే ఐఎమ్ సారీ టు సే సార్ తీసేయండి అన్పార్లమెంటరీ తీసేయండి సార్ అది అది లేదు సార్ నథింగ్ రాంగ్ నథింగ్ రాంగ్ కార్ సార్ రికార్డ్ చూడు సార్ రికార్డ్స్ చూడే ఓకే రికార్డ్ చూస్తే వెయ్యండి సార్ ఓకే హలో అంతర్ లిబెట్ తీసుకునే మంచిది కాదు సార్ ఓకే లేదు ఓ హలో మంత్రి గారు హలో మ ఇనుస్వామే రావురా ఉండు బాబు ఉండాయా ఉండు మంత్రి గారు మంత్రి గారు తన మాటల్ని ఉపసంహరించ ఉపసంహరించుకున్నానని చెప్పారు రికార్డింగ్ తీసేస్తా గారు ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు చెప్పండి చూడండి ఎల్ఓపీ చూడండి మీరు మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం ప్లీజ్ ప్లీజ్ కాల్ఓపీ గారు కూర్చోండి పది నుంచి అయ్యా ఈ శాసనసభ కూర్చోండి సూనా గారు కూర్చోండి అమ్మా కూర్చోండి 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 రవీంద్ర గారు కూర్చోండి రవీంద్ర గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి బాబు భర్త మీకు సీట్ కేటాయించింది కూర్చోండి అక్కడ అధ్యక్ష ప్లీజ్ కూర్చోండి విజాక్ పర్సా గారు ఎల్బాబు గారు ఏమండి అర్థం చేసుకోవాలండి కూర్చోండి ఇది అందరికీ సమస్య కూర్చోండి మీకు ఒక్కరికే కాదు అధ్యక్ష ఏమండి మీరు మీ అందరూ సపోర్ట్ చేశారంటే అందరూ ముస్లిమ్సేనా అధ్యక్ష కూర్చోండి అధ్యక్ష ఈ శాసనం మండలి ఈ సెషన్ స్టార్ట్ అయిన ప్రారంభించిన దగ్గర నుంచి మనం చూస్తున్నాం అధ్యక్ష ఎందుకో కానీ అంటే పేరు నేను కోర్టు చేయకూడదు కానీ మంత్రి గారు మరి ఆయన బాధ్యతని విస్మరించి ఎప్పుడు కూడా హార్స్ పదాలతో ఏదైతే వాడుకున్న పదాలు ఉన్నాయో వాడుకుంటూ మతాలను కానీ వ్యక్తులు కానీ మరి దూషిస్తూ మాట్లాడడం అనేది సంబంధించి అధ్యక్ష నానా కూర్చోండి నా నా నేను నేను చెప్పింది అధ్యక్ష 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 ఏ మంత్రి గారి పేరు పెట్టలేదు మాట్లాడమానండి మతాలని దూషించామని రికార్డు అవుతుంది కదా ఎక్కడ దూషించాం మతాలని చెప్పమనండి చేద్దాం ఎందుకంటే రికార్డు కలిసింది కదా ఏ మతాన్ని దూషించాం మేము ఏ మతాన్ని దూషించాం అందులో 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 బొత్స సత్యనారాయణ గారు మాట్లాడడం విద్యోరంగా ఉంది అధ్యక్ష ప్లీజ్ చాలా విద్యోరంగా ఉంది అధ్యక్ష అధ్యక్ష మీ స్థానంలో గతంలో చైర్మన్ గారు ఉన్నారు అధ్యక్ష గారు ఉన్నారు అక్కడ అధ్యక్షుచ్చు అధ్యక్ష గత శాసన మండలి గత శాసన మండలి తమ స్థానంలో ముస్లిం మైనార్టీకి చెందినటువంటి అధ్యక్ష గత సభలో తమ స్థానంలో గౌరవనీయులైనటువంటి సరీఫ్ గారు చైర్మన్ ఉన్నారు అధ్యక్ష ఆ రోజు ఇదే సత్యబాబు గారు మంత్రిగా వీడియో కావాలంటే ఇస్తాను ఏమనండి కూర్చోండి వీడియో ఇస్తాను తిట్లు చుట్టూ మేమేమన్నాం ఎవరిని కించపరచలే ఒకవేళ మంత్రి గారు ఆ మాటకి మీరు బాధపడి ఉంటే నేను వెనక్కి తీసుకుంటున్నాను గౌరవంగా చెప్తే మీరు ఒక మతానికి కించపరిచారు ఒక కులానికి కించపరిచారు లేని మాటలు మీరు అంటుంటే ఎలాగో మాకు ఊరుకోమంటారు ధర్మమా ఏమన్నారు ఆయన ఏమన్నారు ఆయన ఏమన్నారు కప్పులు చేసిన వాళ్ళు అజ్కెళ్ళిన కాశీకెళ్ళిన తప్పులన్నీ పోతాయని వెళ్తారని చెప్పి సామెతో చెప్తారు సామెతో చెప్తారు ఆ సామెత కూడా ఆ సామెత కూడా తప్పైతే ఆ సామెత అన్పార్లమెంటరీ అయితే ఎవరైనా బాధపడితే బేషర్తగా నేను వెనక్కి తీసుకుంటున్నానని చెప్తే గౌరవ సభ్యులు ఇక దాన్ని మీరు పది మంది సభ్యులతో మాట్లాడించడం పెద్ద చేయడం ఇది భావ్యం కాదు అధ్యక్ష మళ్ళీ మీరు అధ్యక్ష లేకపోతే మీరు ఎవరు వెనకపోతే మరి ఒకసారి ఇవ్వండి మళ్ళీ ఒకసారి ఇవ్వండి మంత్రి గారికి బేసరతి కనుక తీసుకుంటామని చెప్తున్నారు మీకు ఎవరికైనా బాధపడితే ఇంకా అంతకంటే ఏం చెప్పారు అధ్యక్ష హలోబి గారు గౌరవ మంత్రి గారు కూర్చో కూర్చోయా అధ్యక్ష శ్రీకాంత్ గారు నిబంధనలు హౌసెస్ ఎక్జెంట్ ఫర్ 5 మినిట్స్ వేబిలినియూట్యూబిని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బేల్ బటన్ క్లిక్ చేయండి మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించారు